స్వాగతం సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 56వ సర్గ. వశిష్ఠుడు రెండవ యమదండము మాదిరి ప్రకాశిస్తున్న తన బ్రహ్మదండము పట్టుకొని, ఓరి దుష్టుడా, నా బ్రహ్మ తేజస్సు ముందర నీ క్షత్రియ బలము అస్త్రశస్త్రములు క్షణకాలము కూడా నిలవలేవు. నీ అస్త్రశస్త్రములను సర్వనాశనం చేస్తాను అని విశ్వామిత్రుని ఎదురుగా నిలబడ్డాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుణ్ణి లెక్క చేయలేదు. వశిష్ఠుని మీద ఆగ్నేయాస్త్రం ప్రయోగించాడు. వశిష్ఠుని బ్రహ్మదండము ముందు ఆ ఆగ్నేయాస్త్రము నీటి ముందు అగ్ని మాదిరిగా శాంతించింది, వెనక్కు తిరిగిపోయింది. తరువాత విశ్వామిత్రుడు తాను మహాశివుని వలన పొందిన వారుణాస్త్రము, రుద్రాస్త్రము, ఇంద్రాస్త్రము, పాశుపతాస్త్రము, ఇషీకాస్త్రము, మానవాస్త్రము, మోహనాస్త్రము, గాంధర్వాస్త్రము, స్వపనాస్త్రము, జృంభణాస్త్రము, మాదనాస్త్రము, సంతాపనాస్త్రము, విలాపనాస్త్రము, శోషణాస్త్రము, ధారణాస్త్రము, వజ్రాస్త్రము, బ్రహ్మపాశము, వరుణపాశము, పైనాక, దైతాస్త్రములు, శుష్కము, అర్ధము, దారుణము మొదలగు అస్త్రములు, దండము, పైశాచము, క్రౌంచము అను అస్త్రములు, ధర్మచక్రము, కాలచక్రము, విష్ణుచక్రములను, వాయువ్యాస్త్రము, మదనాస్త్రము, హయశిరోస్త్రము, కుంకాళము, ముసలము అను ఆయుధములు, విద్యాధరము అనే మహాస్త్రము, కాలాస్త్రము, త్రిశూలము, కపాలాస్త్రము, కంకణాస్త్రము మొదలగు చిత్ర విచిత్ర అస్త్రములను వశిష్ఠుని మీద ప్రయోగించాడు. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఆ అస్త్రములు అన్నింటినీ వశిష్ఠుని బ్రహ్మదండము అవలీలగా మింగేసింది. ఇక విశ్వామిత్రుని వద్ద మిగిలింది బ్రహ్మాస్త్రము. దానిని కూడా వశిష్ఠుని మీద ప్రయోగించాడు విశ్వామిత్రుడు. ఆ బ్రహ్మాస్త్రము వినాశనాన్ని సృష్టించింది. లోకములు అన్నీ ఆ బ్రహ్మ అస్త్రశక్తికి మండిపోతున్నాయి. ముల్లోకములు తల్లడిల్లిపోతున్నాయి. దేవతలు, గంధర్వులు అందరూ వశిష్ఠుని వద్దకు వెళ్ళారు. బ్రహ్మాస్త్రమును శాంతింపచేయమని ప్రార్థించారు. బ్రహ్మ తేజస్సు వెదజిల్లుతున్న వశిష్ఠుని బ్రహ్మదండము విశ్వామిత్రుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రమును కూడా మింగేసింది. లోకాలు శాంతించాయి. ఆ సమయంలో వశిష్ఠుడు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు. వశిష్ఠుని దేహము నుండి అగ్నిజ్వాలలు వస్తున్నాయి. వశిష్ఠుని చేతిలోని బ్రహ్మదండము యమదండము మాదిరి ప్రజ్వరిల్లుతూ ఉంది. అప్పుడు దేవతలందరూ వశిష్ఠుణ్ణి ఇలా ప్రార్థించారు. ఓ మహర్షి, నీ బ్రహ్మ తేజస్సు అమోఘమైనది. బ్రహ్మాస్త్రము తేజస్సును నీ బ్రహ్మ తేజస్సులో ఐక్యము చేసుకో. నువ్వు శాంతించు, నీ దండమును శాంతింపచేయి అని ప్రార్థించారు. దేవతల ప్రార్థనను మన్నించిన వశిష్ఠుడు శాంతించాడు. బ్రహ్మాస్త్రము వశిష్ఠుని బ్రహ్మ తేజస్సులో లీనమైపోయింది. ఇంత చేసినా విశ్వామిత్రునికి భంగపాటు మిగిలింది. అవమాన భారంతో కుంగిపోయాడు. క్షాత్రము కన్నా బ్రహ్మ తేజస్సు గొప్పది అని తెలుసుకున్నాడు. ఆహా, ఏమి ఆశ్చర్యము! వశిష్ఠుని బ్రహ్మ తేజస్సు ముందు నా అస్త్రశస్త్రములు అన్నీ వృధా అయిపోయాయి. ఆయన బ్రహ్మదండము నా అస్త్రములు అన్నీ మింగివేసింది. కాబట్టి క్షాత్రము నిరుపయోగము. బ్రహ్మ తేజస్సు కొరకు ప్రయత్నము చేస్తాను. మనస్సును ఇంద్రియములను నిగ్రహిస్తాను. బ్రాహ్మణత్వమును సిద్ధించడం కోసం తీవ్రమైన తపస్సు చేస్తాను అని అనుకున్నాడు విశ్వామిత్రుడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 56వ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.